తుఫాను ప్రభావం వల్ల ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసి కుందు నది, మద్దిలేరు, పాలేరు, శ్యామకాలువలకు నీరు ఉధృతంగా చేరడంతో నంద్యాలకు ముప్పు పొంచి ఉంది. పట్టణంలోని అరుంధతి నగర్ ప్రాంతంలో మద్దిలేరు వంతెనపై నుంచి ప్రవహిస్తున్నాయి. గంట గంటకు నీటి ప్రవాహం పెరిగిపోతూ ఉండడంతో ఇళ్లు ముంపుకు గురయ్యే ప్రమాదం ఉండడంతో కాలనీని ఖాళీ చేయాలని పోలీసులు ఆదేశించారు. శ్యామకాల్వ ఉధృతికి ప్రథమనంది ఆలయం ముంపుకు గురైంది. పట్టణ శివారులోని నందమూరి నగర్ రాస్తాలో కుందు నది వంతెనపై నుంచి ప్రవహిస్తూ ఉండడంతో రాకపోకలను నిలిపివేశారు. బండి ఆత్మకూరులో కుందు, పాలేరు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో గాజులపల్లి, మహానంది మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
అందరికీ నమస్కారం. ఈ పడుతున్నటువంటి భారీ వర్షాల వల్ల మద్దిలేరు వాగుకు ఈ వాటర్ ఎక్కువైపోయింది. సో మద్దిలేరు వాగు పక్కన ఉన్నటువంటి ఈ అర్జనపేట, బయటపేట ఈ ముప్పుకు గురయ్యే ప్రాంతాలు కాబట్టి వీళ్ళందరూ ఇమీడియట్ గా వారి వారి సా సామాన్లన్నీ ప్యాక్ చేసుకుని రీహాబిలిటేషన్ సెంటర్స్ అయినటువంటి చిన్మయి స్కూల్ బయటపేటకు సంబంధించి, అర్జనపేటకు సంబంధించి మన మున్సిపల్ హై స్కూల్లో రీహాబిలిటేషన్ సెంటర్ రెవెన్యూ వాళ్ళు ఏర్పాటు చేయడం అయింది, మున్సిపాలిటీ వాళ్ళు. సో దయచేసి అందరూ సహకరించి వారి వారి సామాన్లు తీసుకొని అక్కడికి షిఫ్ట్ అవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. తర్వాత ఈ మద్దిలేరు వాగుకు వాటర్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ భీమవరం రస్తాకు పోయే వాళ్ళు, భీమవరంకు అటు పల్లెలకు పోయే వాళ్ళందరూ రోడ్డు దాటకుండా ఆల్టర్నేట్ రూట్ చూసుకోవాలని చెప్పేసి, ఈ బయటపేట నుండి జమ్ముల పరమేశ్వర టెంపుల్ పోయే వాళ్ళు కూడా ఎటువంటి మూవ్మెంట్ చేయకుండా ఉండాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున, తర్వాత ఇతర గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ తరఫున కోరుతున్నాం. Thank you.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.